తెలంగాణలో కేబినెట్ విస్తరణకు Congress party high command green signal ఇచ్చింది. కొత్త మంత్రులను కేబినెట్లో చేర్చుకునేందుకు ఓకే చెప్పింది. ఈ మేరకు రేపు కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్తో జరిగిన చర్చల్లో ముగ్గురు నాయకుల పేర్లు ఖరారైనట్లు టాక్ నడుస్తోంది. నిజానికి ఈ మంత్రివర్గ విస్తరణపై చాలా రోజుల నుంచి కాంగ్రెస్ హైకమాండ్తో సీఎం రేవంత్ సంప్రదింపులు జరుపుతున్నారు. కొత్తగా ఎవరిని మంత్రివర్గంలో తీసుకోవాలి అనే విషయంలో చర్చలు కొనసాగించారు. దీంతో ఆశావాహులంతా ఢిల్లీ కేంద్రంగా రాయబారాలు కూడా నడిపారు. ఇదే మంత్రివర్గ విస్తరణలో కొందరు మంత్రుల పదవులు పోతాయనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అలా జరిగే అవకాశం లేనట్లు కనిపిస్తోంది. పాత మంత్రులు ఉంటారా వెళ్తారా అనే విషయం పక్కన పెడితే మంత్రివర్గంలోకి కొత్తగా ముగ్గురు వ్యక్తులు రాబోతున్నారు. ఇప్పటికే వాళ్ల పేర్లను కూడా కాంగ్రెస్ హైకమాండ్ కు పంపించారు. అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే అధికారికంగా కొత్త మంత్రులను ప్రకటించే అవకాశం ఉంది.